आज तेलंगाना రాష్ట్రం సేవాలాల్ మహారాజేర్ అధికారికంగా 285వ జయంతి సందర్భంగా ముఖ్య అతిథి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి అన్నగారికి, అట్లాగే మరి బాల్కొండ కాన్స్టిట్యుయెన్సీ తహసీల్దార్లకు, ఎంపీడీఓలకు, से आए हुए मार गोर भाईन सेन राम राम केतो हुओ। आज గత 9 సంవత్సరాల హెట తొలి గవర్నమెంట్ సేవాలాల్ జయంతి కిదితి. वो జయంతిన अब छ जको गवर्नमेंट, कांग्रेस गవర్నమెంట్ उन कंटिन्यू करताणी आ सेवालाल महाराजेर भोग भंडार कार्यक्रमेन कंटिन्यू किदी కాబట్టి ओमा आपण गोरूर एम्प्लॉईज कुण छ को उंदुन సెలవు దినంగా ప్రకటించి కాబట్టి आपण गोरूर తరపున, బాల్కొండ కాన్స్టిట్యుయెన్సీ गोरूर తరపున ప్రభుత్వమేన एक बारी కృతజ్ఞతలు. ఈ సేవాలాల్ మహారాజేర్ జయంతి కాబట్టి दूसरी విషయాలు कुणसी वाते करेर छेनी కాబట్టి ఈ అవకాశం दिने जको मार गोर भाईन सेन नमन करतो हुयो मुगिंचरो छु।
అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. నేను రెండే విషయాలు మాట్లాడతా. ప్రశాంత్ అన్న ఈ 9 సంవత్సరాలలో ఈ బాల్కొండలో చేసిన అభివృద్ధిలో నేను అనుకుంటా మా గిరిజనులకు ఎక్కువ జరిగిందేమో అనుకుంటా నేనైతే 100%. మనమందరం ఈడ కూర్చున్నాము అంటే మొట్టమొదటిసారిగా అన్న 50 లక్షల రూపాయలు కమ్యూనిటీ హాల్ ఇచ్చిండు ఇక్కడ బంజారా భవన్. నిజంగా చెప్తున్నా, ఏ కమ్యూనిటీకి కూడా ఇంత అమౌంట్ ఇవ్వలేడు. అంటే అన్నకు మన గిరిజనుల మీద ఎంత అభిమానమో నిజంగా మనం అది ఎక్కడ కూడా లేదు అంత అభిమానం. ఆయన చెప్పుకోలేం మనం, కానీ వాస్తవంగా 50 లక్షలు ఇచ్చి మనం ఏ రకంగా ఆయన రుణం తీర్చుకున్నామో వాస్తవంగా అయితే ఆయన మీద మనం ఎల్లప్పుడూ కూడా ఆయన జీవితంలో మరవద్దు. అలాగే గిరిజనులకు ఇప్పటి వరకు శర్మ నాయక్ చెప్పినటువంటి ఎన్నో రోజుల నుంచి పెండింగ్లు ఉన్నాయి పట్టా భూములు, అవిట్లకు పట్టాలు ఇప్పించి రైతు బంధు ఇప్పించిన ఘనత మన ప్రశాంత్ అన్నకే కలిగింది. ఎంత ఇంట్రెస్ట్ అంటే జిల్లాలో ఎక్కడ లేదు వాస్తవంగా. ఏ మండలాన్ని పోయి చూడుండ్రి, గిరిజనులకు ఎన్ని పట్టాలు వచ్చినాయి అయితే ఐదు, ఆరు, 10 వచ్చినాయి అంతేగాని మనం ఎంతమంది అయితే అప్లై చేసుకున్నామో అంతమందికి ప్రశాంత్ అన్న పట్టాలు ఇప్పించిండు.